నమస్కారం మీరు చూస్తున్నది స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల బరిలో గట్టుబోద్కూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థినిగా శ్రీమతి గంగధర శోభ కనకయ్య గారు పోటీలో నిలవడం జరిగింది వీరు గతంలో కూడా గట్టుబోద్కూర్ సర్పంచ్ గా పదవిని చేపట్టారు ఆ సమయంలో అప్పుడున్న ప్రభుత్వ సహకారంతో అనేక నిధులను తీసుకువచ్చి గ్రామంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని అన్నారు గ్రామ ప్రజలు మరోమారు అవకాశాన్ని కల్పిస్తే పెద్దల సహకారంతో మరిన్ని నిధులను తీసుకువచ్చి గ్రామం పూర్తి స్థాయి అభివృద్ధికి పాటుపడతానని తెలిపారు ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్రామంలో అందరినీ కలుస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ తనకు వచ్చిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి మరోమరో సర్పంచ్ గా గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తానని తెలిపారు అనుకున్నాక నన్ను ఫస్ట్ గ్రామ దేవత గుడి కట్టియాలి మేడం మీరు ఇక్కడనే ఉండాలి నేను గెలిపిస్తామని అందరు వాగ్దానం చేసేది వాగ్దానం మేరకు గుడి కట్టించిన బడి కట్టించిన చిన్న సంఘాలు కట్టించిన అన్ని కట్టించిన సార్ కూడా కష్టపడ్డాడు ఇద్దరం కష్టపడ్డాం అన్ని విధాలా గ్రామానికి అన్ని విధాల అభివృద్ధి చేసినాం ఇప్పుడు కూడా గెలిపించండి మీరు నన్ను ఉంగరం గుర్తుకు ఓటేయండి పదకొండో తారీఖు నాడు ఎలక్షన్ నెంబర్ వన్ ఉంగరం గుర్తుంది మీరు ఊరంగు చేసాను నేను ఫ్రీ పాస్ అవసరమైతే మా సారు నేను ఎమ్మెల్యేతో కొట్లాడి గ్రామానికి మా మహిళ మహిళలు నన్ను బాగా నన్ను ఎన్నుకున్నారు సార్ పదిసార్లు ఆఫీసులు అందరికి పెట్టి రసీలు తీసుకొని హైదరాబాద్ నుంచి ఇన్సిపల్ సెక్రటరీ మైనింగ్ డిపార్ట్మెంట్ మొత్తం దీనిలో కూడా మాకు నిధులు మా వాటికి మాట ఎవరు గెల లేకపోతే నేనేం చేసిన ఆలోచించి బాగా నిర్ణయం తీసుకుని హైకోర్టు పోయి గవర్నర్ మీద కేటీసీ కేసేసి పోరాటం చేసి మా గ్రామంలో అభివృద్ధి కొరకు ఐదు కోట్ల రూపాయలు తీసుకురావడం ఐదు కోట్ల రూపాయలతోటి ఇప్పుడున్నటువంటి కుల సంఘాల భవనాల నిర్మాణాలను చేపట్టడం జరిగిందని అన్నారు గట్టుబోత్కూర్ మాజీ సర్పంచ్ ప్రస్తుత స్థానిక సంస్థల గ్రామ సర్పంచ్ అభ్యర్థిని శ్రీమతి గంగధర శోభా కన్కయ్య గారు గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని తలపెట్టడంతో వారి వెంట అభిమానంతో గ్రామ ప్రజలు మేము సైతం అంటూ తండోపతండాలుగా తరలివచ్చారు గట్టుబోత్కూర్ గ్రామ సర్పంచిగా శ్రీమతి గంగధర శోభ కన్కయ్య గారినే గెలిపించుకుంటామని గ్రామ ప్రజలు తెలపడం విశేషం ఈ సందర్భంగా గట్టుబోత్కూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిని శ్రీమతి గంగధర శోభ కన్కయ్య గారు మీడియాతో మాట్లాడడం జరిగింది వారి మాటలోనే విందాం పలు ఆసక్తికర అంశాలను వారు గ్రామ ప్రజల కోసం తెలియజేయడం జరిగింది నమస్కారం సార్ నమస్కారం గతంలో మీరు సర్పంచ్గా కూడా కొనసాగింట్టు ఇప్పుడు ప్రస్తుతం మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికల్లో జరుగుతున్న ఈ సర్పంచ్ ఎన్నికల్లో మీరు పోటీ చేయడం జరిగింది గతంలో మీరు ప్రజలకు అందించిన సేవలు ఎటువంటివి అభివృద్ధి పనులు ఏమి చేశారు సార్ మా గ్రామంలో ముఖ్యంగా గతంలో మా మా భార్య అసలు గంగాధర శోభ గారిని బీసీ మహిళగా అప్పుడు అవకాశపరిచింది నిల్చోబెట్టి ప్రజల ఆదరణతోటి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామంటే మమ్మల్ని నమ్మి ఓట్లేసి గెలిపించు గ్రామ ప్రజలందరికీ నమస్కారం అదేవిధంగా ఈ గ్రామంలో ఏమేమి అవసరాలు ఉన్నాయి ప్రజలకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయమ్మా గ్రామం మొత్తం సర్వే చేసి దాన్ని సమీకరించి గ్రామ పంచాయతీలో జన్లబాటిలో తీర్మానాలు చేసుకొని మేము గ్రామంలో తాను నీటి ఎద్దడి లేకుండా సంపూర్ణంగా సాధించిన ఐండ్ పంపులు కొట్టే పంపులో తీసేసి వన్ ఎస్పీ వన్ ఎస్పీ ప్రజలకు తాగునీ దంచిన ఊరు చుట్టూ మొత్తం బోరింగ్ నుంచి బొంపులను తీసేసి వన్ హెచ్పి మోటార్ పెట్టి బోర్బావిలో లోపలికి వేసి అవి వేయించి మరి సీట్ లైట్లు ఎక్కడైతే సీట్ లైట్లు వైర్లు లేకుండా పూలు వేసి వైర్లు తెప్పించి సీట్ లైట్లు వేసి సస్యశామలు అదే అదేవిధంగా వంద శాతం మా గ్రామంలో మీరు ఎక్కడైనా చూడండి ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంటింటికి సీసీ రోడ్ ఉంటుంది ఉన్నాయి ప్రతి ఇంటింటికి నల్లా ఉంటుంది ప్రతి ఇంటింటికి వీధి దీపాలు అసలు మా ఊళ్ళే ఇప్పుడు ఏం పని చేద్దామంటే ఏం చేయడానికి కూడా ఏం లేదు అంత అభివృద్ధి చేసినాం అప్పుడు మేము గతంలో మళ్ళా ఐదు సంవత్సరాల్లో జనరల్ అయింది అప్పుడు కూడా మేము చేస్తామని ముందు కథ ఇక ప్రజలు కొద్దిగా జనరల్ అయింది కాబట్టి కొద్దిగా ఆలోచించారు అప్పుడు మేము డిసప్లెండ్ అయినాం సైలెంట్గా ఊరుకున్నాం ఇప్పుడు మళ్ళీ మళ్ళీ బీసీ మైలాగా అవకాశం వచ్చింది కాబట్టి మేము సైలెంట్గానే ఉన్నాం గ్రామ ప్రజలే గతంలో చేసిన అభివృద్ధి ఉన్నది తప్ప మళ్ళీ ఈ మధ్యలో వచ్చినప్పుడు చేసిన అభివృద్ధి లేదు కాబట్టి మీరు రావాలి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి మళ్ళీ మీకు పేరు రావాలని చెప్పి గ్రామ ప్రజలే కోరుకుంటేనే మళ్ళీ మళ్ళీ ముందుకు వచ్చింది ఓకే సార్ ఇప్పుడు మీకు గ్రామ ప్రజలు మళ్ళీ అవకాశం కల్పిస్తే మీకు అవగాహన ఉన్నది కాబట్టి మీ గ్రామంలో ఏ అభివృద్ధి పనులు చేపట్టలుసుకున్నారు మీ గ్రామ ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి పనులు అయినాయి మిగులు పనులే ఇప్పుడు మేము చేసేది సార్ అప్పుడున్న కోరిక ఇప్పుడు చే నెరవేర్చాలి ఏం చేయాలి మా కోరిక ఏందంటే మా గ్రామంలో పోచమ్మ గుడి నిర్మాణం చేసుకున్నాము గతంలోనే ఒక గుడి నిర్మాణం చేసి రెండు సార్లు జాతర చేసినాం గ్రామం మొత్తం కోనాలతోటి అదొకటి చేసినాం సంతోషం ఇప్పుడు జరగబోయే పనులు ఏంటంటే మేము చేసేది మా ఒక కోరిక మా గ్రామంలో కళ్యాణ మండపం లేదు ఒక పెద్ద కళ్యాణ మండపం కట్టి మా ప్రజలకు పెళ్ళిళ్ళు కానీ పేరంటలు కానీ రకరకాల ఫంక్షన్లు చేసుకోవడానికి ఇబ్బందులు పడి గంగాధర మండలము రామడవ కరీంనగర్ అట్లాంటివి పోవడానికి ఆస్కారం లేకుండా ఈ గ్రామంలో మార్గాన్ని మేము ఎంచుకుంటున్నాం కళ్యాణ కట్టి కట్టితీరుతుంది ఓకే రెండవది మా గ్రామంలో మిగులు పనులు అప్పుడు తార్ రోడ్లు వేసినాం మొత్తం ఫార్మేషన్ రోడ్లు వేసినా ఘర్షణ గట్టు గుత్తుకుడు గట్టు గుత్తు గట్టు కూ వెల్చాల్ వెల్చాలి మాటిక నిర్మాణం శ్వాసనాటికటు చివరి వరకు మొత్తం అప్పుడు ఫార్మేషన్ రోడ్లు వేసినాం అది ఇప్పుడు కొద్ది ఇబ్బందుల్లో ఉండదు ఈ ఊరు చుట్టూ మొత్తం సీసీ రోడ్లు ఇస్తాం మొత్తం ఇప్పుడు ఏదైతే నేను చెప్పిన ఊర్లో అన్నిటికీ మొత్తం సిసి రోడ్ల నిర్మాణం చేస్తా రెండోది రాకపోకలకు ఇబ్బంది ఇబ్బంది కలుగుతుంటాం ప్రజలకు మళ్ళా మా ఊళ్ళే వృద్ధులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా వాళ్ళకు ఒకసారి గతంలో కూడా మేము ప్రతి మా హాస్పిటల్ నుంచి మా ఊరిని దత్తతో తీసుకొని డాక్టర్ బృందాలం తెప్పించి అందరికీ కళ్ళు చెకింగ్ ముఖాల నొప్పులు ఉన్నటువంటి బాధలను చూసి భరించలేక నేను ఆ గ్రామాన్ని వాళ్ళ పొందుకొచ్చి వాళ్ళ సాయం ద్వారా ప్రతి హాస్పిటల్ సాయం ద్వారా మెడికల్ క్యాంపులు నిర్వహించి ప్రతి ఒక్కరికి మందులు అద్దాలు కూడా మేము సొంతంగా డబ్బులు పెట్టి కూడా గ్రామ ప్రజలకు ఇప్పించడం జరిగింది ఆరోగ్య పరిరక్షణ కృషి చేస్తాం చేస్తాం అదేవిధంగా యువత యువత చాలా మంది ఉన్నది మాకు కా కాసాని ట్రస్ట్ అని మాకు కాసాని ఫౌండేషన్ ట్రస్ట్ కాసాని గాయనెస్పరెండ్ ఆయన ట్రస్ట్ ఉంది మాకు దాని ద్వారా మేము కరీంనగర్లో కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ జాబ్ వేలా పెట్టి దాదాపు నూట యాభై మందికి జాబ్ ఇప్పించిన నేను ఒక నూట యాభై మందికి నౌకర్లు ఇప్పించిన నేను చాలా గొప్ప విషయం అట్లాంటి విషయాన్ని కూడా మా గ్రామంలో సపరేట్ ఒకటి పెట్టి మా గ్రామంలో ఉన్న యువతకు ఖచ్చితంగా చదువుకున్న యువతకు గ్రాడ్యుయేషన్ పాస్ అయిన వాళ్ళకు కూడా ఏ స్థాయి ఉంటే ఆ స్థాయి వాళ్ళకు ఖచ్చితంగా ప్రైవేట్ జాబ్లు పెట్టి అట్టి ఎవరు తీయాలి తిరిగతి ఊళ్ళో చూపిస్తారు జీవనోపాధి కంపల్సరీ చూపిస్తారు మహిళలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరైనా అదేవిధంగా అప్పుడు ఇచ్చినటువంటి పింఛన్లే మేము ఉన్నప్పుడే ఇచ్చినటువంటి పింఛన్లు ఆ సర్పించాలి అవి కానీ ఇప్పటివరకు ఏ పింఛన్ లేదు ప్రజలు ఆదరిస్తున్నారు మేము అధికారులకు వస్తున్నాం గంగాధర సర్పంచ్ అవుతుంది అయిన తర్వాతనే గీత కార్మికులకు సినీత కార్మికులకు వీడి కార్మికులకు వృద్ధులకు అందరు కూడా అన్ని రకాల అన్ని పింఛన్లు ఇచ్చి ప్రజలను ఆదుకుంటామని మనకు ఆలోచన అదేవిధంగా మా ఊళ్ళు ఒక చిన్న సబ్ ఏది హెల్త్ సెంటర్ ఏ ఉంది హెల్త్ సెంటర్ దాన్ని మొన్న మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇరవై లక్షలు మంజూరు చేయించి దాన్ని ఇనాగ్రేషన్ మొన్న మేము ఫౌండేషన్స్ వేయడం జరిగింది దాన్ని ఒక చిన్న హాస్పిటల్గా చేసి ఇప్పుడు డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ దానికి సంబంధించిన సిబ్బంది ఉండదని కూడా ఏర్పాటు చేస్తున్నాం గ్రామ ప్రజల సౌకర్యం కొరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఖచ్చితంగా నిర్మిస్తాం దానికి డబ్బులు కూడా మంచి అని ప్రజలను ఆరోగ్యంగా చూసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఓకే సార్ మీ ఆశయాలు మీ ఆశలు నెరవేరాలని ఈసారి తప్పకుండా మీరు మళ్ళీ సర్పంచ్ కావాలని చెప్పి మేము మేము కూడా కోరుకుంటున్నాము మీరు చెప్పిన విధానం చాలా బాగున్నాయి సార్ నమస్తే మహిళా అభ్యర్థినిగా మీరు సర్పంచ్ అభ్యర్థినిగా పోటీలో ఉన్నారు మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా గ్రామ నేను బీసీ మహిళా రిజర్వేషన్ గట్టుపుత్కూర్ గ్రామంలో జరిగింది నేను నా పేరు గంగాధర శోభ గట్టుపుత్కూర్ గ్రామం బీసీ రిజర్వేషన్లో నేను మాకు ఉంగరం గుర్తు వచ్చింది గ్రామం గ్రామంలో ప్రజలు మాది ఫస్ట్ విడత పోలింగ్ మాది ఫస్ట్ నంబర్ ఉంగరం గుర్తు ప్రజలు మళ్ళీ నన్ను సర్పంచ్గా గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించండి ప్రజలు కట్టు గ్రామ ప్రజలు నేను ఇంకా అభివృద్ధి పనులు వరకు ఒకసారి గతంలో సర్పంచ్ చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయి మళ్ళీ నేను ఇంకా అభివృద్ధి పనులు ఇంకా చేయాలి మహిళలకు యువతకు మహిళలకు ముఖ్యంగా ఈ ఊళ్ళో అదే బస్ సౌకర్యం లేదు గౌరవనీయులైన సీఎం గారిని ఎమ్మెల్యే గారిని అందరితో ద్వారా మాకు గ్రామంలో మూడు సార్లు బస్సు రావడానికి ప్రయత్నం చేస్తాం మా సార్లు నేను మహిళలకు మహిళా సంఘాలు ఇక్కడ లేవు తక్ ఒక్కటి కూడా లేవు మహిళలకు మహిళా సంఘాలు అని కోరుకుంటుంటూ నేను ఇప్పుడు మహిళా భవ భవనాల కోసం కూడా నేను ప్రయత్నం చేస్తా నన్ను ప్రజలు నాకు ఆదరణ చూపిస్తే నేను మహిళలకు కూడా ఈ గ్రా గ్రా మహిళా భవనాలకు ఈ సంఘాలకు చేస్తా మా గ్రామ అభివృద్ధికి మా వారు గంగాధర కనకయ్య శోభ మేము కలిసికట్టుగా గ్రామాన్ని చాలా ముందుకు అభివృద్ధిలో టీడీ న్యూస్ కేఎన్ఆర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అస్సలం నమస్కారం ధన్యవాదాలు